అందరికీ నమస్తే అండి. రేపు శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం సందర్భంగా ఈరోజు అంటే లక్షవారం తుని, కాకినాడ జిల్లా తునిలో అండి మార్కెటింగ్ చేస్తుండగా తీసిన వీడియో అది. ఇది అంటే పత్తిర్లు, పొత్తులు మొదలైన పళ్ళ రసాలు, పొత్తులు, పత్రి ఐటమ్స్, ఫ్లవర్ ఫ్లవర్ డెకరేషన్స్కి సంబంధించిన దండలు అన్నీ కూడా అమ్మే మార్కెట్ అండి ఇది. ఇదంతా కూడా తుని మార్కెట్లోనే జరుగుతుందండి. ఈరోజు అసలు ఖాళీ లేదు. ఎందుకంటే రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతాల సందర్భంగా ఎవరైతే విలేజ్ నుంచి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజే వచ్చి అన్నీ తీసుకుంటారు. ముందు రోజు వచ్చి అన్నీ కొనుక్కుంటారండి. అయితే మార్కెట్ అయితే చాలా బాగుంటుందండి ఈరోజు. మొత్తం అన్నీ పత్తిళ్ళు, పళ్ళు, కొబ్బరి కొబ్బరికాయలు అన్నీ కూడా అమ్ముతారు. ఇది చాలా పెద్ద మార్కెట్ అనేది. మొత్తం విలేజ్ చుట్టుపక్కల విలేజ్ ఎక్కడున్న అందరూ కూడా ఇక్కడికే రావాలండి. ఇక్కడికే వచ్చి తీసుకుంటారు. ఇదే సెంటర్, మెయిన్ సెంటర్. ఎక్కడి నుంచి అయినా సరే ఇక్కడికే రావాల్సిందే. మార్కెట్ మొత్తం ఇదే అండి. తుని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి అన్నీ కొనుక్కుంటారు. ఇదిగోండి పెద్ద మార్కెట్ ఇది. అదిగోండి బాగుంటుంది మార్కెట్. అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి. మన వ్రతానికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ ఒకే చోట దొరుకుతాయి. అన్ని మార్కెట్లోనే దొరుకుతాయి. కమల పూలు అన్నీ కూడా దొరుకుతాయండి. ఇదిగోండి వివిధ రకాల ఫ్రూట్స్, అంటే అమ్ వ్రతానికి నైవేద్యంగా పెట్టే అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారు అన్నీని. అక్కడ పసుపు పసుపు కుంకుమలు కూడా అమ్మిద్దండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.